హాయ్ అండి. 6th to 10th class all biology topics డిస్కషన్లో భాగంగా 7th క్లాస్లో నెక్స్ట్ టాపిక్ అయినటువంటి మొక్కలు మరియు జంతువుల్లో రవాణా, transportation in plants and animals, మొక్కలు మరియు జంతువుల్లో రవాణా అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. ఇందులో మొదటగా బ్లడ్, రక్తం. రక్తం అనేటువంటిది ఒక ద్రవ రూపమైనటువంటి కణజాలం, ఫ్లూయిడ్ టిష్యూ. ఇంకొంచెం అడ్వాన్స్గా వెళ్తే it is a fluid connective tissue, సంధాయక కణజాలం. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? జీర్ణమైనటువంటి ఆహారంను చిన్న పేగు నుంచి అన్ని భాగాలకు రవాణా. ప్రీవియస్ క్లాస్లో మనం చదివాము, ఏదైతే మనం ఆహారం జీర్ణం అవుతుందో అది విల్లి అనే ప్రదేశంలో రక్తంలో కలుస్తుంది చిన్న పేగు వద్ద. అక్కడి నుంచి అన్ని భాగాలకు అది రవాణా చెందుతుంది. అలా రవాణా చెందడానికి ఏది ఉపయోగపడుతుంది? రక్తం అనేటువంటిది ఉపయోగపడుతుంది. లంగ్స్ నుంచి ఆక్సిజన్ రవాణా. మనం తీసుకున్నటువంటి ఆక్సిజన్ అనేటువంటిది లంగ్స్ లోకి వెళ్తుంది. వ్యాపన పద్ధతి ద్వారా లంగ్స్ నుంచి రక్తంలో కలుస్తుంది. రక్తం నుంచి అన్ని భాగాలకు రవాణా చెందుతుంది. రక్తం నుండి అన్ని భాగాలకు రవాణా చెందుతుంది. సో ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? లంగ్స్ నుంచి ఆక్సిజన్ రవాణా. నెక్స్ట్ వివిధ కణాలతో, రక్తం అనేటువంటిది వివిధ కణాలతో నింపబడినటువంటి ప్లాస్మా అనే ద్రవంతో కూడి ఉంటుంది. రక్తంలో ప్లాస్మా అనేటువంటి ద్రవం ఉంటుంది. అది అనేకమైనటువంటి కణాలను కలిగి ఉంటుంది. నెక్స్ట్ రక్తంలో ఉన్నటువంటి కణాలు. ఏ కణాలు ఉంటాయి? ముఖ్యంగా మూడు రకాల కణాలు ఉంటాయి. ఇంకొంచెం తరగతులకు వెళ్ళినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ 9th క్లాస్కి వెళ్ళినప్పుడు టిష్యూస్ అనే టాపిక్ లో ఇంకా దీని గురించి అడ్వాన్స్ గా చదువుతాం. ఇక్కడ 7th class కిందకి వచ్చేటప్పటికి ఆర్బిసి, ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు అనేటువంటి హిమోగ్లోబిన్ కలిగి ఉంటాయి. ఎర్ర రక్త కణాలు అనేటువంటివి హిమోగ్లోబిన్ కలిగి ఉంటాయి. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ కలిగి ఉంటాయో అందువల్ల రక్తం అనేటువంటిది ఏ వర్ణంలో ఉంటుంది? ఎరుపు వర్ణంలో ఉంటుంది. దీన్ని ఏమంటున్నాం? ఎరిథ్రోసైట్స్ అనే పేరుతోనే పిలుస్తున్నాం. ఆర్బీసీని ఏమంటామంటే ఎరిథ్రోసైట్స్ అనే పేరుతో పిలుస్తాం. తర్వాత అడ్వాన్స్డ్ క్లాసెస్ లో తర్వాత చూస్తాం. హిమోగ్లోబిన్ అనేటువంటిది ఎందుకు ఉపయోగపడుతుంది? ఆక్సిజన్ రవాణాలో ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పాము, లంగ్స్ నుంచి ఆక్సిజన్ రవాణా చేసేది ఎవరు? రక్తం. అలా రక్తం రవాణా చేసే రక్తంలో ఏ భాగం రవాణా చేస్తుందంటే హిమోగ్లోబిన్ అనేటువంటిది ఆక్సిజన్ రవాణా చేస్తుంది. Next WBC, white blood cells, తెల్ల రక్త కణాలు. ఇవి సూక్ష్మ క్రిములతో పోరాడేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే ఇమ్యూనిటీ పవర్ లాగా పనిచేస్తుంది. సూక్ష్మ క్రిములతో పోరాడేటువంటి కెపాసిటీని కలిగి ఉంటుంది.
నెక్స్ట్ రక్త ఫలకికలు, బ్లడ్ ప్లేట్లెట్స్. ఈ బ్లడ్ ప్లేట్స్ అనేటువంటి ఎందుకు ఉపయోగపడతాయంటే రక్తం అనేటువంటిది గడ్డగట్టడానికి ఉపయోగపడుతుంది. కొయాగ్యులేషన్ ఆఫ్ బ్లడ్, రక్తం గడ్డగట్టడానికి ఈ రక్త ఫలకికలు అనేటువంటి ఉపయోగపడతాయి. ఫర్దర్ క్లాసులో చూద్దాం. థ్రాంబోపాస్లు, థ్రాంబోకైనేజ్ అనేటువంటి ఎంజైమ్ చర్య వలన రక్తం గడ్డగడుతుందని, అక్కడ ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఎవరు? రక్త ఫలికలు అనేటువంటివి ఇన్వాల్వ్ అవుతాయి. అదే విధంగా రక్తం గడ్డగట్టే విధానంలో ఒక విటమిన్ ఉపయోగపడుతుంది. ఆ విటమిన్ ఏదంటే K vitamin, coagulation of blood. Next వచ్చేసి బ్లడ్ క్యాపిల్లరీస్, రక్త నాళాలు. ముఖ్యంగా రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి. ఏంటివి అవి? ధమనులు మరియు సిరలు. Veins and arteries, arteries and veins, ధమనులు మరియు సిరలు. ఈ ధమనులు అనేటువంటి ఎందుకు ఉపయోగపడతాయంటే హార్ట్ నుంచి బాడీ పార్ట్స్ కు, గుర్తుపెట్టుకోండి, హార్ట్ నుంచి బాడీ పార్ట్స్ కు రక్తాన్ని సరఫరా చేస్తాయి. ఓకే, ధమనులు అనేటువంటివి గుండె నుంచి వివిధ శరీర భాగాలకు రక్తాన్ని తీసుకెళ్తాయి. గుండె నుంచి శరీర భాగాలకు రక్తం అనేటువంటిది వెళ్తుంది. ఏ రక్తాన్ని ఇవి తీసుకెళ్తాయంటే ఆక్సిజన్ తో కూడినటువంటి రక్తం, అంటే మంచి రక్తాన్ని తీసుకెళ్తాయి. ఆర్టరీస్ అనేటువంటి ఎందుకు ఉపయోగపడతాయి? Transportation of blood from heart to all body parts. A blood అది? Oxygenated blood. Next వచ్చేసి సిరలు, వీన్స్. వీన్స్ అనేటువంటివి రక్తాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా చేస్తుంది? సిరలు అనేటువంటివి బాడీ పార్ట్స్ నుంచి to body parts to heart, శరీర భాగాల నుంచి హార్ట్ కు సరఫరా చేస్తుంది. శరీర భాగాలలో ఉన్నటువంటి రక్తం ఏది? మలిన రక్తం. వివిధ చర్యల్లో పాల్గొనడం వల్ల ఆక్సిజన్ అనేటువంటిది ఖర్చు అయిపోయి కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి ఏర్పడుతుంది. దాన్ని మనం వాయు శ్వాసక్రియ అనేటువంటి పేరుతో ముందు క్లాసులో చదువుకున్నాం. అక్కడ తయారైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ శరీర భాగాల నుంచి ఎక్కడికి వస్తుంది? హార్ట్. తీసుకొచ్చేది ఎవరు? సిరలు లేదా వీన్స్ అనేటువంటి తీసుకొస్తాయి. ఏ బ్లడ్ ఇక్కడ వచ్చేది? Carbon dioxide blood. ఇదే ధమనులు, సిరలు. ధమనులు అనేటువంటి మంచి రక్తాన్ని తీసుకెళ్తున్నాయి, సిరలు అనేటువంటి చెడు రక్తాన్ని తీసుకెళ్తున్నాయి. బట్ ఇంకొకటి ఉంది, ధమనులు అనేటువంటివి హార్ట్ నుంచి బాడీ పార్ట్స్కి వెళ్తున్నాయి, సిరలు అనేటువంటివి హార్ట్ బాడీ పార్ట్స్ నుంచి హార్ట్కి వెళ్తున్నాయి. ఇంతవరకు చదువున్నాం. ఇప్పుడు చూడండి, పుపుస ధమని. పుపుస అనేటువంటి పేరు వచ్చినట్లయితే అది లంగ్స్ తో అటాచ్ అయినట్టు, లంగ్స్ తో రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. పుపుస ధమని. ఇక్కడ నార్మల్ ధమనులేమో హార్ట్ నుంచి బాడీ పార్ట్స్, హార్ట్ నుంచే వెళ్తాయి. ఎక్కడి నుంచైనా సరే హార్ట్ నుంచే వెళ్తాయి, ఎక్కడికైనా సరే హార్ట్ నుంచే వెళ్తాయి. ఏంటివి? ధమనులు. ఇక్కడేమో బాడీ పార్ట్స్కి వెళ్తే దాన్ని ధమనులు అంటున్నాం. అలా కాకుండా హార్ట్ నుంచి లంగ్స్కి వెళ్తే దాన్ని ఏమంటామంటే పుపుస ధమని అంటాం. హార్ట్ నుంచి లంగ్స్కి వెళ్తే పుపుస ధమని అంటాం. కానీ పుపుస ధమని అనేటువంటిది కార్బన్ డైఆక్సైడ్ బ్లడ్ అని తీసుకెళ్తది. ఇంపార్టెంట్, కార్బన్ డైఆక్సైడ్ బ్లడ్ అని తీసుకెళ్తది. హార్ట్ నుంచి లంగ్స్ కు కార్బన్ డైఆక్సైడ్ బ్లడ్ అని తీసుకెళ్తాయి. నెక్స్ట్ పుపుస సిరలు.
పల్మనరీ వీన్స్, ఇవేమో పల్మనరీ ఆర్టరీస్. పల్మనరీ వీన్స్ లేదా సిరలు. సిరల యొక్క ఫంక్షన్ ఏంది? శరీర భాగాల నుంచి రక్తాన్ని హార్ట్కి తీసుకెళ్తాయి. ఏ రక్తాన్ని? కార్బన్ డైఆక్సైడ్ రక్తాన్ని. మరి పుపుస సిరల యొక్క పని ఏంది? లంగ్స్ నుంచి బ్లడ్ ను ఎక్కడికి తీసుకొస్తుంది? హార్ట్కి తీసుకొస్తుంది. ఎక్కడైనా సరే హార్ట్కి తీసుకొస్తుంది. సిరలు అనేటువంటి హార్ట్కి తీసుకొస్తాయి. సిరలు అనేటువంటి బాడీ పార్ట్స్ నుంచి హార్ట్కి తీసుకొస్తాయి. పుప్పుస సిరలు అనేటువంటి లంగ్స్ నుంచి హార్ట్కి తీసుకొస్తాయి. సో పుప్పుస అంటున్నాం కాబట్టి లంగ్స్ నుంచి హార్ట్కి. ఇక్కడ వచ్చేటువంటిది ఏది? ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేటువంటిది వస్తుంది. ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేటువంటిది ఎక్కడికి వస్తుంది? హార్ట్కి వస్తుంది. ఇక్కడ పార్టిసిపేట్ చేసేది ఎవరు? Pulmonary veins. Normal arteries function oxygenated blood transportation, but pulmonary arteries function carbon dioxide blood. Normal veins function carbon dioxide blood transportation, but pulmonary veins function oxygenated blood transportation. ఏది ఎక్కడికి వెళ్ళినా ఆర్టరీస్ అనేటువంటివి హార్ట్ నుంచి బ్లడ్ ని తీసుకెళ్తాయి. బాడీ పార్ట్స్ తీసుకెళ్తే గుడ్ బ్లడ్, లంగ్స్ తీసుకెళ్తే బ్యాడ్ బ్లడ్. సిరలు అనేటువంటివి హార్ట్ కు రక్తాన్ని స్వీకరిస్తాయి. అంటే శరీర భాగాల నుంచి హార్ట్ కు రక్తాన్ని తీసుకొస్తాయి. శరీర భాగాల నుంచి రక్తాన్ని తీసుకొస్తే బ్యాడ్ బ్లడ్, అదే లంగ్స్ నుంచి తీసుకొస్తే గుడ్ బ్లడ్. ఎప్పుడైతే లంగ్స్ తో సంబంధం అనేది ఉంటుందో అక్కడ ఏ పదాన్ని యాడ్ చేస్తామంటే పుప్పుస, పల్మోనరీ అనే వర్డ్ ను మనం యాడ్ చేస్తాం. ఈ కాన్సెప్ట్ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూసుకున్నట్లయితే ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నాడీ స్పందన రేటు, పల్స్ రేట్ అంటాం సింపుల్ గా. నాడీ స్పందన రేటు సింపుల్ గా దాన్ని ఏమంటున్నాం? పల్స్ రేట్ అనే పేరుతో పిలుస్తున్నాం. ఇది దేంతో సంబంధం అయితే కలిగి ఉంటది? హార్ట్ బీట్ తో సంబంధాన్ని కలిగి ఉంటది. నిమిషానికి నాడీ స్పందనాల సంఖ్యను ఏమంటారంటే ఈ నాడీ స్పందన రేటు అంటారు. దీన్ని నాడీ స్పందన, ఇక్కడ పట్టుకుంటే మనకు స్పందన లాంటిది కనిపిస్తుంది. ఓకే, దీన్ని పల్స్ రేట్ అంటారు. నిమిషానికి నాడీ స్పందనాల సంఖ్యను ఏమంటాం? నాడీ స్పందనం అంటారు, నాడీ స్పందన రేటు అంటారు. ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? విశ్రాంతి దశలో 72 నుంచి 80 సార్లు నాడీ స్పందన రేటు అనేది ఉంటుంది. ఎంతసేపటికి? ఒక్క నిమిషానికి. ఏ దశలో ఉన్నప్పుడు? విశ్రాంతి దశలో ఉన్నప్పుడు. ఏదైనా భయం కావచ్చు, గట్టిగా ఎక్కువగా పరిగెత్తడం కావచ్చు, ఆ టైంలో హార్ట్ బీట్ అనేటువంటి పెరుగుతుంది. ఆటోమేటిక్ గా నాడీ స్పందన రేట్ అనేది కూడా పెరుగుతుంది. రిలాక్స్డ్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఎంత వరకు ఉంటుందంటే 72 నుంచి 80 వరకు ఉంటుంది. నెక్స్ట్, రక్తం కణజాలానికి చేరాక ఎప్పుడైతే బ్లడ్, ఇది ఒక టిష్యూ అంటున్నాం, బ్లడ్ టిష్యూ, ఇది ప్రతి టిష్యూకి అటాచ్ అవుతుంది. ప్రతి టిష్యూకి అటాచ్ అయినప్పుడు ఇది దేనిగా మారుతుంది? రక్తకేశ నాళికలుగా మారుతుంది.
రక్తకేశ నాళికలుగా మారుతుంది. రక్తకేశ నాళికలుగా విభజన చెందుతుంది. ఫైనల్ గా ఇది దేనిగా మారుతుందంటే సిరలుగా మారుతుంది. ఈ రక్తకేశ నాళికలన్నీ కలిసి వీన్స్ గా మారుతాయి. ఆ సిరలు అనేటువంటివి శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాల నుంచి రక్తాన్ని తీసుకుని ఎక్కడికి వస్తాయి? హార్ట్కి వస్తాయి. నెక్స్ట్ మనం గుండె నిర్మాణాన్ని మనం పరిశీలించినట్లయితే గుండె నిర్మాణంలో మనకు ఎన్ని గదులు ఉంటాయంటే 4 గదులు అనేటువంటివి ఉంటాయి. గుండెలో ఎన్ని గదులు ఉంటాయి మనకు? 4 గదులు ఉంటాయి. పై 2 గదులను ఏమంటున్నామంటే కర్ణికలు అనేటువంటి పేరుతో పిలుస్తాం. కింది 2 గదులను ఏమని పిలుస్తామంటే జఠరికలు అనేటువంటి పేరుతో పిలుస్తాం. Then upper 2 chambers are called auricles, inner 2 chambers are called ventricles. Upper ఉన్నటువంటి 2 chambers ఏమంటాము? కర్ణికలు లేదా ఆరికల్స్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఇన్నర్ 2 chambers ఏమంటాం? జఠరికలు, వెంట్రికల్స్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఇది చూస్తే ఇలా తిరిగితే అది లెఫ్ట్, ఇది రైట్. పైన ఉన్నటువంటిది ఏంది? ఎడమ. పైన ఉన్నటువంటిది ఏం చెప్తున్నాం? ఎడమ కర్ణిక. కింద ఉన్నటువంటిది ఏంది? ఎడమ జఠరిక. దీన్ని ఏమంటున్నాం? కుడి కర్ణిక. దీన్ని ఏమంటున్నాం? కుడి జఠరిక. ఇలా 4 గదులు ఉంటాయి. పై 2 గదులను ఏమంటున్నాం? కర్ణికలు అంటున్నాం. కింది 2 గదులను ఏమంటున్నాం? జఠరికలు అంటున్నాం. ఆరికల్స్ అండ్ వెంట్రికల్స్ అనేటువంటి పేరుతో పిలుస్తున్నాం. ఈ 4 గదుల్లో ఏవైతే ఎడమ వైపు గదులు ఉన్నాయో ఈ 2 గదులు ద్విపత్ర కవాటం చేత కలపబడి ఉంటాయి. బైకాప్స్డ్ వాల్వ్ చేత కలపబడి ఉంటాయి. అదే కుడివైపు ఉన్నటువంటివేమో త్రిపత్ర కవాటం చేత కలపబడి ఉంటాయి. ట్రైకాప్స్డ్ వాల్వ్, ట్రైకాప్స్డ్ కుడివైపు ఉంటే 3, ఎడమ వైపు ఉంటే 2. రైట్ హ్యాండర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి 3 ఇచ్చేయండి, సో ఎక్కువగా గుర్తుంటుంది. సో కుడివైపు ఉన్నటువంటి కర్ణిక, జఠరిక, ఆరికల్స్, వెంట్రికల్స్ దేని చేత కలపబడి ఉంటాయి? ట్రైకాప్స్డ్ వాల్వ్, త్రిపత్ర కవాటం చేత కప్పబడి ఉంటాయి. ఈ రెండింటి మధ్యలో ఏముంటాయి? కవాటాలు అనేటువంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ కవాటాలు అనేటువంటి నిర్మాణాలు ఈ మంచి రక్తాన్ని చెడు రక్తాన్ని కలవకుండా చేస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. గుండెలో ఉన్నటువంటి ఈ 4 గదులు ఎందుకు ఉపయోగపడతాయి? కవాటాలు అనేటువంటి ఎందుకు ఉపయోగపడతాయంటే మంచి రక్తాన్ని మరియు చెడు రక్తాన్ని కలవకుండా చేస్తాయి. మంచి రక్తాన్ని మరియు చెడు రక్తాన్ని కలవకుండా చేస్తాయి. నెక్స్ట్ హృదయ స్పందన.
హార్ట్ బీట్. గుండెలోని కండరాలు లయబద్ధంగా సంకోచ సడలికలు జరుపుతాయి. దీన్ని ఏమంటున్నాం? హృదయ స్పందన. Contraction and relaxation. Heart muscles ఏం చేస్తాయి? లయబద్ధంగా contraction relaxation, contraction relaxation, lub dub lub dub అని జరుపుతాయి. దీన్ని ఏమన్నా మనము? హృదయ స్పందన, హార్ట్ బీట్ అంట. ఇప్పుడు ఈ హృదయ స్పందనను ఏ ఎక్విప్మెంట్ ద్వారా తెలుసుకుంటామంటే స్టెథోస్కోప్. లెర్నిక్ అనేటువంటి శాస్త్రవేత్త స్టెథోస్కోప్ ను కనుక్కుంటారు. 10th క్లాస్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. స్టెథోస్కోప్ ద్వారా మనకు హృదయ స్పందనను కనుక్కోవచ్చు. మరి హృదయ స్పందన వల్ల ఏం జరుగుతుంది? రక్త ప్రసరణ అనేది జరుగుతుంది. ఇందాక మనం డిస్కస్ చేసిన రక్తం అనేటువంటిది ఆహార పదార్థాలను సరఫరా చేస్తుంది. రక్త ప్రసరణ జరుగుతుంది అక్కడ. ఎవరు ఏ పద్ధతి ద్వారా? హృదయ స్పందన ద్వారా. నెక్స్ట్ ఆక్సిజన్ అనేటువంటి తీసుకోబడుతుంది, కార్బన్ డైఆక్సైడ్ అనేది గ్రహించబడుతుంది. దేని ద్వారా? దాని హృదయ స్పందన ద్వారా. సో హృదయ స్పందన అనేటువంటిది ఎందుకు ఉపయోగపడుతుంది? రక్త ప్రసరణకు ఉపయోగపడుతుంది. ఇది హృదయ స్పందన, heart beat, contraction and relaxation, lub dub lub dub. Next కొన్ని జీవులు ఇచ్చారు టెక్స్ట్ బుక్ లో, స్పంజకులు మరియు హైడ్రా. స్పాంజెస్ అండ్ హైడ్రా వంటి జీవుల్లో ఎటువంటి ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది ఉండదు. స్పంజికలు మరియు హైడ్రాలో ఎటువంటి ప్రసరణ వ్యవస్థ అనేది ఉండదు. దేని ద్వారా జరుగుతాయి మరి? నీటి ద్వారానే జరుగుతాయి. ప్రసరణ వ్యవస్థ మొత్తం నీటి ద్వారానే జరుగుతాయి. అంటే ఆహార పదార్థాలు అనేటువంటివి, ఆక్సిజన్ అనేటువంటిది నీటి ద్వారా వివిధ శరీర భాగాలకు సరఫరా అవుతాయి. Then carbon dioxide దేని ద్వారా బయటకు వెళ్ళిపోతుంది? నీటి ద్వారానే బయటకు వెళ్ళిపోతుంది. సో ఇక్కడ పర్టికులర్ గా ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది ఉండదు. ఎక్కడ? స్పాంజెస్ లో అండ్ హైడ్రాలో. నెక్స్ట్ విలియం హార్వే అని ఆయన మొట్టమొదటిసారిగా రక్త ప్రసరణ కనుక్కున్నాడు. బ్లడ్ సర్క్యులేషన్ ఫస్ట్ కనుక్కున్నటువంటి సైంటిస్ట్ ఎవరంటే విలియం హార్వే. ఈయన బ్లడ్ సర్క్యులేషన్ కనుక్కున్నప్పుడు చాలా మంది ఎగతాళి చేశారు. ఈయనకు ఒక అదర్ నేమ్ తో పిలిచారు, సర్క్యులేటర్ అనేటువంటి పేరుతో పిలిచారు. బ్లడ్ సర్క్యులేషన్ అనేటువంటి ప్రాసెస్ చెప్పడం వల్ల సర్క్యులేటర్ అని చాలా మంది పిలిచారు, నమ్మలేదు. తర్వాత కొద్ది కాలానికి ఆయన కనుగొన్నదే నిజమైంది. ఏది? రక్త ప్రసరణ వ్యవస్థ కనుగొన్నటువంటి వ్యక్తి ఎవరంటే విలియం హార్వే. నెక్స్ట్ జంతువులలో విసర్జన, ఎక్స్క్రెషన్ ఇన్ అనిమల్స్. ఇదే టాపిక్ లో ఇచ్చాడు, ఎక్స్క్రెషన్ ఇన్ అనిమల్స్. అనిమల్స్ లో ఎక్స్క్రెషన్ ఎలా జరుగుతుంది? ఫస్ట్ వచ్చేసి లంగ్స్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ఎక్స్క్రేటరీ మెటీరియల్ గా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది విసర్జక పదార్థంగా ఉంటుంది. ఎక్కడ? ఊపిరితిత్తుల్లో. ఏదైతే మనం ఆక్సిజన్ తీసుకుంటామో వేపన పద్ధతిలో అది శరీర భాగం మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. అదే విధంగా వేపన పద్ధతిలో లంగ్స్ లో ఉన్నటువంటి చివరి భాగమైనటువంటి అల్వెలి అనేటువంటిది కార్బన్ డైఆక్సైడ్ గ్రహిస్తుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ఒక విసర్జక పదార్థం. Next kidneys.
మానవులలో ముఖ్యంగా ఈ మూత్రపిండాలు అనేటువంటివి విసర్జక వ్యవస్థగా పనిచేస్తాయి. ఈ రెండు ఎన్ని మూత్రపిండాలు ఉంటాయి? రెండు మూత్రపిండాలు అనేటువంటివి ఉంటాయి. బీన్ షేప్ లో ఉంటాయి. రెండు మూత్రపిండాలు అనేటువంటి చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. ఈ మూత్రపిండాలు అనేటువంటివి మూత్రనాళాన్ని మరియు మూత్రాశయాన్ని మరియు ప్రసేకం అనే భాగాలను కలిగి ఉంటాయి. మూత్రపిండాలు, మూత్రనాళము, మూత్రాశయము మరియు ప్రసేకం అనేటువంటి భాగాలను కలిగి ఉంటాయి. ఇవి దేనిగా మొత్తం ఇవన్నీ కలిసి విసర్జక అవయవంగా పనిచేస్తాయి, విసర్జక అవయవాలుగా పనిచేస్తాయి. ఇవి దేన్ని విసర్జక పదార్థంగా విడుదల చేస్తాయి? మూత్రాన్ని విసర్జక పదార్థంగా విడుదల చేస్తాయి. ఒక రోజులో ఎంత మూత్రం విడుదల కాబడుతుందంటే 1 నుంచి 1.8 లీటర్స్ మూత్రం అనేటువంటిది విడుదల కాబడుతుంది. ఎంత యూరిన్ రిలీజ్ అవుతుంది పర్ డేకి? 1 to 1.8 litres. ఈ యూరిన్ లో 95% వాటర్ ఉంటుంది, then 2.5% urea ఉంటుంది, then 2.5% అనేటువంటిది అదర్ వేస్ట్ ఉంటుంది. 95% నీరు, then 2.5% urea, other waste ఎంత ఉంటుంది? 2.5%. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ దేన్ని విడుదల చేస్తుంది? స్వెట్ రూపంలో వేస్ట్ ను బయటకు పంపిస్తుంది. ఫర్ మోస్ట్ ఇంపార్టెంట్, చెమట ఎందుకు పడుతుంది అంటే ఇక్కడ కొన్ని పదార్థాలు అనేటువంటివి విసర్జక భాగాలుగా బయటకు వెళ్ళిపోతాయి. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే శరీరాన్ని చల్లబరచడానికి చెమట అనేటువంటిది పడుతుంది. చెమట బాడీలో హీట్ అనేటువంటిది ఎక్కువ అయిపోయినప్పుడు శరీరాన్ని చల్లబరచడానికి ఏది పడుతుంది? చెమట అనేటువంటిది ఉత్పత్తి అవుతుంది. ఏ విధంగా అయితే కుండలో చుట్టూ వాటర్ పోయడం వల్ల, మనం వాటర్ పోయడం వల్ల కుండలో ఉన్నటువంటి వాటర్ చల్లగా ఉంటాయో, అలా మనకు చెమట అనేటువంటి వాటర్ అనేది స్కిన్ మీద రావడం వల్ల మన శరీరం అనేటువంటిది చల్లబడుతుంది. అందు శరీరాన్ని చల్లబరచడానికి స్వెట్ అనేటువంటిది ఫామ్ అవుతుంది. కొన్ని జీవులు ఇచ్చాడు, అందులో ఉన్నటువంటి విసర్జక పదార్థాలు ఇచ్చాడు, అవేంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ జలచరాలు, చేపలు వంటి జలచరాలు. ఏది విసర్జక పదార్థంగా ఉంటుంది? అమోనియా. నెక్స్ట్ పక్షులు, బల్లులు మరియు పాములు భూమి మీద నివసించేటివి అయినప్పటికీ ఇందులో ఏముంటది? యూరిక్ ఆమ్లం. సగం ఘనంగా ఉన్నటువంటి ఘన పదార్థం ఇది. సగం ఘన పదార్థం అంటే అర్ధ ఘన పదార్థము ఏ వర్ణంలో ఉంటుంది? తెలుపు వర్ణంలో ఉంటుంది, సెమీ సాలిడ్ కండిషన్ లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మానవులు, ముఖ్యంగా ఏది విసర్జక పదార్థంగా విడుదల చేస్తారంటే యూరియా, ఇంపార్టెంట్ ఇది. జలచరాలు అమోనియా, అంటే ఏవైనా సరే వాటర్లో నివసించేవన్నీ కూడా అమోనియా. పక్షులు, బల్లులు మరియు పాములు గుర్తుపెట్టుకోవాలి, బర్డ్స్ ఎక్కువ ఇంపార్టెంట్. ఏది? Uric acid. తర్వాత హ్యూమన్స్ యూరియా. నెక్స్ట్ ఇదే టాపిక్ లో కిడ్నీ ఫెయిల్యూర్, దాన్ని ఏమంటున్నాం? ESRD, End stage renal disease. దాన్ని ఏమంటాం? Kidney failure. Water సరిగా తీసుకోకపోవడం వల్ల కానీ, దాని ఆల్కహాల్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కానీ, మలినమైనటువంటి వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కానీ, ఈ పెయిన్ కిల్లర్స్ వంటి టాబ్లెట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కానీ ఏమవుతుంది? కిడ్నీ ఫెయిల్ అవుతుంది. దాన్ని ఏమంటున్నాం? ESRD, end stage renal disease. దీనికి రెమెడీగా ఏం చేస్తామంటే మనము డయాలసిస్ ప్రాసెస్. బాడీలో ఉన్నటువంటి వేస్ట్ ను శుద్ధి చేయడానికి ఏ ప్రాసెస్ ను ఉపయోగిస్తామంటే డయాలసిస్ ప్రాసెస్ ను ఉపయోగిస్తాము. దీని తర్వాత మొక్కల్లో రవాణా. ప్లాంట్స్ లో కూడా ఆహార పదార్థాలు రవాణా అవుతాయా? అవుతాయి. ఎలా రవాణా అవుతాయి? ఫస్ట్ తీసుకున్నట్లయితే నీరు అనేటువంటిది భూమిలో ఉంటుంది. భూమిలో నీటితో పాటు వివిధ ఖనిజ పదార్థాలు అనేటువంటివి నీటిలో ఉంటాయి. ఈ ఖనిజ పదార్థాలు అనేటువంటివి వేరు వ్యవస్థ ద్వారా గ్రహించబడతాయి. దీన్ని ఏమంటున్నాం? రూట్ ప్రెజర్ లేదా వేరు పీడనము అనేటువంటి పేరుతో పిలుస్తాం. రూట్ ప్రెజర్ లేదా వేరు పీడనము అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఈ వేరు పీడనం ద్వారా నీరు మరియు ఖనిజ లవణాలు అనేటువంటి గ్రహించబడతాయి. దీన్ని ఏమేమన్నా? వేరు పీడనం లేదా రూట్ ప్రెజర్ అంటాం. ఇక్కడ గ్రహించబడినటువంటి నీరు మరియు ఖనిజ లవణాలు మొక్కల్లో ఉన్నటువంటి అన్ని భాగాలకు రవాణా అవుతాయి. ముఖ్యంగా పత్రాలు, ఇతర భాగాలన్నిటికీ రవాణా అవుతాయి. అంటే పై వైపుకు రవాణా అవుతాయి. ఈ పత్రాల్లో నీరు ఖనిజ లవణాల వలన కిరణజన్య సంయోగక్రియ అనేటువంటి జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ పత్రాల్లో జరిగినప్పుడు అక్కడ ఆహార పదార్థాలు అనేటువంటి ఉత్పత్తి అవుతాయి. ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా, కిరణజన్య సంయోగక్రియ ప్రాసెస్ ద్వారా ఇక్కడ మనకి ఏం తయారవుతాయి? పిండి పదార్థాలు అనేటువంటి తయారవుతాయి. ఈ పిండి పదార్థాలు ఇప్పుడు ఎక్కడికి రవాణా కావాలి? ఇవి కూడా వేరు వ్యవస్థ శరీరంలోని ప్లాంట్ లోని అన్ని భాగాలకు రవాణా కావాలి. ఇక్కడ కూడా ఆహార పదార్థాలు రవాణా కావాలి. అదే విధంగా వేరు పీడనం ద్వారా గ్రహించబడినటువంటి నీరు మరియు ఖనిజ లవణాలు కూడా మొత్తం రవాణా కావాలి. ఇక్కడ నీరు మరియు ఖనిజ లవణాల రవాణా కోసము దారు కణజాలం అనేటువంటిది ఉపయోగపడుతుంది. దారు కణజాలం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది? నీటిని మరియు ఖనిజ లవణాలని సరఫరా చేసేదానికి ఉపయోగపడుతుంది. దీన్ని జైలం అంటాం. అదేవిధంగా పత్రంలో తయారైనటువంటి ఆహార పదార్థాలు, లీఫ్ లో తయారైనటువంటి ఫుడ్ ను మొక్క మొత్తం సరఫరా చేసేదానికోసం దాని పోషక కణజాలము అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ పోషక కణజాలాన్ని మనం ఏమంటున్నాం? ఫ్లోయం అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఫ్లోయం ఎందుకు ఉపయోగపడుతుంది? Transportation of food material from leaves to all parts of the plant. Then xylem ఎందుకు ఉపయోగపడుతుంది? Transportation of water and mineral from roots to all parts of the plant. ఇది దేని యొక్క ఫంక్షన్? జైలం యొక్క function, phloem function. Excess of water ఏదైతే ఉందో, ఎక్సెస్ ఆఫ్ వాటర్ ఏదైతే ఉందో పత్ర రంధ్రాల ద్వారా, ఇంపార్టెంట్, స్టొమాటా ద్వారా వాతావరణంలోకి ఆవిరి రూపంలో బయటికి వెళ్తుంది. దీన్ని ఏమంటున్నామంటే బాష్పోత్సేకము, ట్రాన్స్పిరేషన్ అని పిలుస్తాం. బాష్పోత్సేకము.
Loss of water in the form of vapour through the stomata, that is called transpiration. బాష్పోత్సేకము అంటే ఏంటంటే పత్రరంధ్రాల ద్వారా నీరు అనేటువంటిది బయటికి రిలీజ్ కావడాన్ని ఏమంటున్నామంటే బాష్పోత్సేకము అనే పేరుతోనే పిలుస్తాం. మరి ఈ రవాణా ఎలా జరుగుతుంది? 10th class లో మనకు వస్తుంది. మనకు ఇక్కడ ఆస్మాసిస్ అనే ప్రాసెస్ ద్వారా లో కాన్సన్ట్రేషన్ నుంచి హై కాన్సన్ట్రేషన్, ఒక సెల్ నుంచి ఒక సెల్కి ఎలా మూవ్ అవుతుందో అక్కడ డిస్కస్ చేద్దాం. ఓవరాల్ గా ఇలా నీరు భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా గ్రహించబడుతుంది. దేనితో పాటుగా? ఖనిజ లవణాలతో పాటుగా. దాన్ని ఏమంటున్నాం? వేరు పీడనం అంటున్నాం. ఇలా గ్రహించబడినటువంటి నీరు అన్ని భాగాలకు సరఫరా అవుతుంది. దేని ద్వారా? జైలం లేదా దారు కణజాలం ద్వారా. అదేవిధంగా ఈ నీరు పత్రాల్లోకి వెళ్ళి అక్కడ కిరణజన్య సంయోగక్రియ అనేటువంటి జరుగుతుంది. జరిగినటువంటి కిరణజన్య సంయోగ క్రియ దేన్ని ఉత్పత్తి చేస్తుంది? పిండి పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పిండి పదార్థం మొక్కలోని అన్ని భాగాలకు సరఫరా అవుతుంది. దేని ద్వారా? పోషక కణజాలం మరియు లేదా ఫ్లోయం. ఇంతటితో ఈ టాపిక్ కంప్లీట్. నెక్స్ట్ టాపిక్ లో, నెక్స్ట్ క్లాస్ లో నెక్స్ట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you, thank you Ananda.